మీరు దగ్గరికి తొంగ చూడనక్కర్లే, చిన్నగా పెట్టు చాలు.
నేను లాస్ట్లో కడతా. గుడ్.
కట్టు కట్టు.
చేయి పైకి ఎత్తురా.
వాళ్ళు ఎట్లా తీసుకుంటారో మరి. ఏ పిల్లల బాబు.
కొంచెం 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 ముక్క ఫార్మాలిటీస్ చిన్నది.
అక్షింతలే.
స్వీటు ఒక ముక్క తీసుకొని తినిపేయండి, ఎక్కువ పెట్టద్దు.
ఏంది మామ అటు చెప్తున్నాడు అనుకుంటాడు.
అడిగిన నోట్లో మొత్తం కుక్కాలి.
తర్వాత తిందురులే.
కట్టు అంతేగా.
ఎన్ని బొట్లంతా
రాక.
అక్షంతలు.
కరెక్టే.
స్వీట్ తినిపించు.
ఎవరన్నా మంచి కట్టు కొంచెం.
ఆ, పట్టుకో, ఫోటో తీద్దాం.
పట్టుకోరా, కట్ చేసి పెట్టరా.
ఏ కొంచెం కొంచెం ముక్క, చిన్న ముక్క తీసుకో, తర్వాత తినండి.
పెట్టి నోట్లో పెట్టేలా కట్ చేసి
అంతే అంతే చాలు.
రే హర్షిత్,
పైకెత్తే తల పెట్టించుకో.
ఇక్కడ చూడండి, ఫోటోకి చూడండి.
ఏంట్రా మీ
అట్లా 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 పట్టుకొని ఎప్పుడైనా
ఇట్లా.
మొత్తం కింద పడేసావు. రెండు కొంచెం ఉందా? ఇంకా కొంచెం
నేను చాలా బాగుంది.
ఉన్నాయిలే ఉన్నాయిలే, కొంచెం ఉండేయాలండి ఇంకా.
కొంచెమే కొంచెమే.
కొంచెం చేయాలా? ఏ ఎక్కువ వేస్తే
బ్లెస్సింగ్స్ తీసుకుందిలే, అప్పుడు వేస్తారు, అప్పుడు వేస్తారు.
నా సేవ అడిగిపో.
ఐదు అట్లే.
ఇటు మూడు అటు మూడు రా, లెఫ్ట్ మూడు రైట్ మూడు.
త్రీ టూ
చిన్నగా
అంత ఫాస్ట్గా తింటాను.
చేత్తో అట్లా చూపించండి, ఓకేనా? పెట్టు ముక్కు.
అట్లా కాదు.
వేరే వేరే అక్షింతలు. ఓకే
నెక్స్ట్ ఇయర్ దాకా ఉండాలి, లేకపోతే పీక చెప్ప.
కానీ దండ పెట్టుకో.
మంచిది అమ్మా నాలుండి భక్తితో భక్తి శ్రద్ధలతో వస్తున్నాడు.
లే లే.
అమ్మ దేవుడా.
Thanks.
చెప్పు నెక్స్ట్ ఇయర్ ప్యాకెట్ మనీని.
నెక్స్ట్ ఇయర్ దాకా పాకెట్ మనీ ఉండాలి, లేకపోతే
ఏ లెఫ్ట్
లేదు, ఉండదు.
కడితే పాడిపోతారు గుచ్చి. నువ్వేంటా హాయిగా కట్టించుకుంటావు.
ఎంత భక్తి శ్రద్ధలు అమ్మ చిన్న కూడా
హగ్ చేసుకో చెల్లిని, చెల్లిని హగ్ చేసుకో. అబ్బో అమ్మ
ఎక్స్ట్రా.
తమ్ముడికి బట్టలు పెడుతున్నారు బాయ్.
ఇట్లా చూడరా, చిన్న చిన్నోడు చూడన్నా, అట్లా మామని చూడు, అట్లా పైకి చూడకు. మీ మామ మన ఆకాశంలో పెట్టాడు కెమెరా.
ప్లేట్ ప్లేట్ కూడా వేసుకొని వెళ్ళిపో ఇంటికి.
Thank you.
తీసుకోరా, తీసుకో తీసుకో.
రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.